NARASIMHA SATAKAM ఇరవై తొమ్మిదవ పద్యం.
NARASIMHA SATAKAM ఇరవై తొమ్మిదవ పద్యం.
కర్ణయుగ్మమున నీకదలు సోకిన చాలు పెద్ద పోగుల జోళ్లు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజసేయగల్గిన చాలు తోరంపు గడియాలు తొడిగినట్లు, మొనసి మస్తకముతో మ్రొక్కగల్గిన చాలు చలువమైన తురాయి చిక్కినట్లు, గలము నొవ్వగ గదల్ పలకగల్గిన చాలు ఎంతగా గంఠీలు వేసినట్లు, పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబులితర భూషణములు నిచ్చకంపనేల.
కర్ణయుగమున నీకదలు సోకిన చాలు పెద్ద పోగుల జోళ్లు పెట్టినట్లు, చేతులెత్తి పూజచేయగలిగిన చాలు తోరంపు గడియాలు తొడిగినట్లు, మొనసి మస్తకముతో మొక్కగలిగిన చాలు చలువమైన తురాయి చిక్కినట్లు, గలము నొవ్వగ పలకగలిగిన చాలు ఎంతగా గంఠీలు వేసినట్లు, భూమి నిన్ను గొల్చుటే సర్వభూషణం ఇతర భూషణములు కంపనేల.
భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీధర్మపురి నివాస సంహార నరసింహ దురిత దూర.
భావం: నీ భక్తులకు నీ పూజయే సర్వాభరణములనొసగుచుండగా నిజమైన ఆభరణముల మీద ఆశ ఎందులకు?
భావం: నీ భక్తులకు నీ పూజయే సర్వాభరణములను చుండగా నిజమైన ఆభరణముల మీద ఆశ ఎందులకు?
నీ పూజయొకటి చాలదా దేవదేవా?
చాలదా దేవదేవ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.